హలో
బావా, ఆ మ్యాక్స్ గాడు ఇంకా ఊళ్ళోనే ఉన్నాడు. పొలంలో పాకేసి ప్రైవేట్ పెట్టేశాడు.
Sir sir
ఏం చేయమంటావు బావా?
హలో రే దద్దమ్మ, వాడు పాకేసింది నీ ఊర్లోనేగా. ఊరు ప్రెసిడెంట్ అయ్యింది నన్ను అడుగుతున్నావా?
రేయ్, ఆ పొలం ఎవరిదో కనుక్కోండి.
ఏం పంతులు, బాగున్నావా? లేరా, లే లే.
చేసింది చాలు, స్టేషన్ పద.
సార్ సార్ వాళ్ళే సార్ పిల్లలు చదువుకునే పాకని పడగొట్టేసింది.
ఏం జరిగిందో నాకు తెలుసు, పద స్టేషన్కి.
వదలండి సార్. అర్థమైంది, అంతా అర్థమైంది. మీరంతా ఒకటే.
ఏంట్రా వాగుతున్నావు?
ఎంత కమ్ముడు పోయావు,
ఏంట్రా
ఎంత కమ్ముడు పోయావు,
ఏంట్రా వాగుతున్నావు? రేయ్ లాంటివరా,
ఎంత తీసుకుని నీ యూనిఫామ్ వాడి పక్కలో పడుకోబెట్టావు.
పోలీసుడి మీద చేయి చేసుకుంటావా నిన్ను? రారా, నీ సంగతి తెలుసు. పోనీ.
సార్, పంతుల్ని కొట్టడం పాపం సార్.
పోలీసులు కొట్టడం నేరంరా? రేయ్ కుమ్మండి రాయండి.
అయ్యా ప్రెసిడెంట్ గారు, మన బాలు సార్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మీరు కొంచెం.
మన బాలు సారా? ఏంటండి బాగా క్లోజ్ అయిపోయినట్టున్నారు.
అది కాదు,
కారణం లేకుండా కొట్టడానికి పోలీసు వాళ్ళకేమన్నా పిచ్చా? వాడు మన సుబ్బయ్య పొలాన్ని ఆక్రమించాడు, సుబ్బయ్య కేసు పెట్టాడు, వాళ్ళు అరెస్ట్ చేశారు.
అబద్ధం. పిల్లలకి చదువు చెప్పడానికి సుబ్బయ్యని అడిగి ఆ స్థలంలో పాక వేశారు. చెప్పరా?
చెప్పరా?
మీకు ఫోను.
ఎవరు?
ఎస్ఐ గారు.
హలో
సార్, ఇక్కడ స్టేషన్ ముందు కాలేజీ పిల్లలు గొడవ చేస్తున్నారు సార్.
నాలుగు తగిలించండి, వాళ్లే పోతారు.
వాళ్ళల్లో మీ అమ్మాయి కూడా ఉంది.
ఏంటి? ఆపండి, చంపేస్తానేమనుకున్నావు? ఆపండి, ఆపండి! నోరు మూసుకుని మీ అమ్మా బాబులతో ఇంటికి పోండి. పోండి. ఏయ్, నీ కూతురేగా, తీసుకో. పంపించండి.
రేయ్, వాడిని జైల్లో వేసి గాంధీని చేయకండి. వాడు ఆ ఊరు వదిలి వెళ్ళిపోవాలి.
సరే బా.
హీరోలా కాదు, అనాథలా.
జూనియర్ కళాశాల నిధులను కాజేసి అవినీతికి పాల్పడినందుకు గాను, సుబ్బయ్య పొలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినందుకు గాను, న్యాయమాడటానికి వెళ్లిన పంచాయతీ సభ్యుల మీద, ప్రభుత్వ ఉద్యోగుల మీద చేయి చేసుకున్నందుకు గాను బాలగంగాధర్ తిలక్ మాస్టారిని ఊరు నుంచి వెలివేయడం జరిగిందహో.
ప్రెసిడెంట్ గారు పిలిచారంట.
చెప్పుడింది, తొందరగా కుట్టివు.
ఏరా, ఏంటి నీ కూతురు పెద్ద రౌడీ అనుకుంటుందా? పోలీస్ స్టేషన్ మీద రాళ్ళేసిందంట.
అయ్యా, అది మా సారు.
నోర్ముయ్యా లేకిదానా.
పని చూడు.
అటెడు చూస్తున్నావే?
ఏంటి?
ఆ పంతులు దింపడానికి పోలీసులు వచ్చినట్టున్నారండి.
మీరు వెళ్ళండి.
సరే.
మీకు అక్షరం నేర్పిన గురువురా ఆయన. మీకోసమే కదా దత్తత చేశారు. ఆయన పాదం ఎండకి ఎండిపోతుంటే మీరు ఇంట్లో చల్లగా కూర్చున్నారా? ఇది ఊరా వల్లకడా? వదలండ్రా.
ఏంటి వీరన్న? రే రంగా,
రే చంద్రయ్య, వీరన్నను చూడు.
రే వీరన్నా, ఏం చేస్తున్నావురా? ప్రెసిడెంట్ గారు ఊరు నుంచి వెళ్ళేస్తారా?
ఏ ఊరు చివరి బతుకుతున్నావు, ఊరవతలకి వెళ్తావు, ఏం పెద్ద తేడా లేదయ్యా. గుళ్ళో దేవుని నువ్వేనాడు చూపించలేదు, బళ్ళో చూశానయ్యా.
మా దేవుడయ్యా ఆయన.
హలో
హలో బాలు సార్, ఎలా ఉన్నారు?
మేడం, మీకే చేద్దాం అనుకున్నాను, మీరే చేశారు.
నేను అక్కడికి వచ్చేస్తాను సార్. ఇక్కడ ఉండడం నా వల్ల కావడం లేదు.
లేదు మేడం, మీరు అక్కడే ఉండాలి మన స్టూడెంట్స్ కోసం. పైపెచ్చు నా దగ్గర ఇంకేం లేదు.
ఏం లేదంటే మీరు మన గురించి ఆలోచించారా?
ఇంకా వదిలేద్దాం మేడం.